నెల్లూరుజిల్లా సైదాపురం మండలం కోర్టు పరిధిలో ఉన్న మైనింగ్లో పలువురు అక్రమంగా వెళ్లి మైన్లో ఉన్న సిబ్బందిని దాడి చేసి అక్కడ ఉన్న సీసీ కెమెరాలను ధ్వంసం చేసిన సంఘటన నెల్లూరుజిల్లా సైదాపురం మండల పరిధిలోని జోగిపల్లి గ్రామ సమీపంలో ఉన్న వెంకటరమణ మైన్లో చోటు చేసుకుంది. గత కొన్ని నెలలుగా మైన్ మూసివేసి ఉండటంతో ఆ ప్రాంతంలో ఉన్న వాహనాలకు కాపలాగా కొంతమందిని పెట్టారు. అలాగే సీసీ కెమెరాలు అమర్చారు. ఇంతలో ఉన్న ఫలంగా ఆదూరు బద్రీనాథ్ అనే వ్యక్తి కొంతమందిని తీసుకుని వచ్చి మైనింగ్ పై దాడి చేసి సీసీ కెమెరాలు ధ్వంసం చేశారని మైనింగ్ యజమాని తెలిపారు. అనంతరం బద్రీనాథ్ మాట్లాడుతూ ఈ భూమి ఉమ్మడి భాగస్వాములో ఉన్న మైనింగ్ ప్రాంతమని, దీనిపై కోర్టులో వివాదం జరుగుతున్న నేపథ్యంలో సహభాగస్తుడు ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా మైనింగ్ చేయడంతో అడ్డుకోవడం జరిగిందని ఆయన తెలిపారు. మైనింగ్లోకి అక్రమంగా జొరబడ్డారని బద్రీనాథ్ ఆయన అనుచరులపై పోలీసులకు ఫిర్యాదు చేశారు.
మొన్న కూడా ఎట్టా చేశాడు, మాది కూడా నువ్వు ముందు బయట పోరా అని చెప్పని కొట్టి ఎట్టంటే అట్ట తిట్టి నన్ను ఇదంతా కొట్టారు. కొట్టి మళ్ళీ ఏం చెప్పారంటే, నువ్వు కానీ ఎక్కడైనా కనిపిస్తే ఈ సూట్ చంపేస్తా అన్నారు. నా ప్రాణానికి ఏం జరిగినా సరే అని వాళ్ళే, నేను ఇంకా బద్రీ వాళ్ళే కనీసం 30 మంది వచ్చి 30 మంది కొట్టారు. కొట్టి నన్ను సీసీ కెమెరాలన్నీ పగలగొట్టినాక చిన్న కొట్టల నన్ను, మాది కూడా పోరా బయటకని అని. అప్పటికి మా మేనేజర్ వాళ్ళు అడ్డం తీసినా కూడా అడ్డం కూడా తీయకుండా కాళ్ళు చేత తన్నారు నన్ను వాళ్ళు 30 మందిలో. అది సార్ జరిగింది ఆడ.
మొత్తం పగలు కొట్టేశారు. గొడుగు ఒకటి వేసుకెళ్ళి గమనాడు, గొడుగు ఒకటి వేసుకెళ్ళి అడ్డం పెట్టేసి, గొడుగు వేసుకెళ్ళి అడ్డం పెట్టేసి, గొడుగు వేసుకు అడ్డం పెట్టేసి వాటిని అన్ని పగలు కొట్టేసి వాటిలో సిమ్ములు తీసేసుకొని అవి కూడా అక్కడ వాళ్ళ కారులోనే ఉన్నాయి.
మూడు సీసీ కెమెరాలు ఉన్నాయి. ఒక్కొక్కరు మాట్లాడు. మాట్లాడతా
మొత్తం కారులోనే పెట్టేసి మమ్మల్ని అందరినీ బెదిరించి భయపెట్టి బయటికి 10 సంవత్సరాల నుంచి పని చేస్తున్నాం సార్. మేము ఎక్కడ బతకాలా? మమ్మల్ని బయట తెలియ కూడా కరెక్ట్ కాదు కదా, వాళ్ళ కాదు కదా మైన్లు.
ఇప్పుడు రన్నింగ్లో ఉందా మైను?
రన్నింగ్ లేదు సార్, 8 నెలల నుంచి ఆగిపోయినాయి సార్. మా లీజ్ అంతా ఫోర్స్లో ఉంది.
కానీ మీరు రాత్రి రాత్రి లోడ్లు ఎత్తుతున్నారని చెప్తున్నారు.
లేదు సార్, లీజ్ ఫోర్స్లో ఉంది. మేము ఎక్కడ లోడ్లు ఎత్తింది ఏం లేదు. కానీ వాళ్ళు రౌడీజం చేసి మా మీద గట్ట దౌర్జన్యంగా వస్తున్నారు. మాకే ప్రాణానికి హాని జరిగితే వాళ్ళే బాధ్యులు.
వాళ్ళే బాధ్యులు.
మేము మైన్ కాడికి వెళ్ళాలని భయం. మేము ఎక్కడ బతకాలా? మాకు వాళ్ళు జీతాలు కూర్చోబెట్టి జీతాలు ఇస్తారు. పని లేకపోయినా కూడా మా ఓనర్ దేవుడు లాంటి వాడు మాకు జీతాలు ఇస్తున్నాడు. వీళ్ళు వచ్చేసి ఇటు గందరగోళం చేసేస్తున్నారు. వీళ్ళు రాజకీయ పలుకుబడి ఉపయోగిస్తున్నారు. వాళ్ళు
ఇదేనంటే సీసీ కెమెరాలు పగల కొట్టేసి అమ్మ నన్ను ఎట్టంటే అటు తిట్టాడు.
సీసీ కెమెరా పగల కొట్టి ఒక ఆడామె నుండి ఆమె బయట దోహేసి ఆటో ఎక్కించి పంపించారు సార్.
నన్ను క్యాస్ట్ పెట్టి కూడా తిట్టింది అప్పుడే.
మీకు కూడా ఎదురుచుంటారు వాళ్ళు.
సీసీ కెమెరాలు పగల కొట్టిన తర్వాత
ఆమెను కూడా పంపించేశారు. మేము ఎట్ట బతకాలా? 10 సంవత్సరాలు పనిచేస్తాం, మేము ఎక్కడికి వెళ్ళాలా? అప్పుడప్పుడు కొంచెం బయట దోహేస్తే మా పరిస్థితి ఏంది? వాళ్ళు అసలు
సీసీ కెమెరాలు పగల కొట్టి నా క్యాస్ట్ అంతా నా మాది కూడా అది ఇది అని చెప్పి తిట్టాడు నన్ను.
నేను సైడ్ పోయి మాట్లాడుతా ఉన్నా, నేను కొట్టేశారు సార్
తాళాలు బద్దలు కొట్టుకొని వచ్చినారు.
కొట్టేశారు, ఎట్టంటే కొట్టారు.
ఇద్దరిని.
తాళాలు బద్దలు కొట్టుకొని వచ్చారు.
నువ్వే సెర్చ్ చెయ్యి, మనకు తెలిసినారు బాగా మాట్లాడు.
PR water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. PR water proofing. గత 10 సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, PR water proofing, Sanath Nagar, Gudur.